అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జయ శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసేయండి. ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ మాసంలో ఈ వస్తువులను దానం చేస్తే మంచిదని వేద పండితులు చెబుతుంటారు. అలాగే ఈ మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారని కూడా చెబుతూ ఉంటారు. ఆషాఢ మాసం గురువారం నుంచి ప్రారంభమైంది. ఈ మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వారాహి అమ్మవారి నవరాత్రులు ఉంటాయి. అలాగే వ్యాస పౌర్ణిమ, తొలి ఏకాదశి పర్వదినాలు సైతం ఈ మాసంలోనే వస్తాయి. అయితే ఈ మాసంలో తొలి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తారని వేద పండితులు చెబుతారు. ఈ మాసంలో కొన్ని వస్తువులను దానం చేస్తే పుణ్యం, శాంతితో పాటు అదృష్టం లభిస్తుందని అంటారు. ఆహారం, నీటిని దానం చేయడం చాలా శుభప్రదమని చెబుతారు. విష్ణువు శ్రీ మహాలక్ష్మికి నీరు చాలా ప్రియమైనదని పేర్కొంటారు. వీటిని పేదలకు దానం చేయడం వల్ల దేవుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ మాసంలో పాదరక్షకులు అనగా చెప్పులు, బూట్లు ఇలాంటివి దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. ముఖ్యంగా పేదలకు ఈ వస్తువులను ఇవ్వడం వల్ల వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అలాగే గొడుగును దానం చేయడం వల్ల అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అని అంటారు. ఇంకా దిండ్లు, బెడ్షీట్లు దానం చేయడం వల్ల శుభప్రదం. శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉన్న సమయంలో వీటిని అవసరమైన వారికి దానం చేయడం కూడా ఎంతో మంచి చేకూరుతుంది. అలాగే వీటితో పాటు పాలు, పెరుగు, తెల్లని వస్త్రాలు, నీటి పాత్రలు అలాగే వంటి తెల్లని వస్తువులను దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ఈ ఆషాఢ మాసంలో ఈ వస్తువులను దానం చేయడం వల్ల ఆధ్యాత్మిక శుద్ధి, అనుగ్రహంతో పాటు అదృష్టం కూడా లభిస్తాయి అని చెబుతారు. మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. వీటిని నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాము. అలాగే వీటిని పాటించే ముందు మీరు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకొని ఇవి పాటించడం మంచిది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.